డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి పెన్షన్ పొందుతూ మృతి చెందిన వారి పెన్షన్లను వారి భార్యకు ట్రాన్స్ఫర్ కోసం ఎనభై నాలుగు అప్లికేషన్లు రాగా వాటిలో యాభై ఏడు పెన్షన్లను అర్హులుగా గుర్తించడం జరిగిందని మార్కాపురం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు పేర్కొన్నారు.
అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మే ఒకటో తేదీ ఉదయం గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా మనం ముప్పై ఒకటో బ్లాక్లో ఏదైతే రాజ్యలక్ష్మి కాలనీలో మొత్తం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అందరూ కూడా పెన్షనర్స్ చాలా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా కొందరు తమ అర్హతను బట్టి పెన్షన్ మంజూరు చేస్తుందిగా కోరారు. అయితే ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే, మనకి డిసెంబరు రెండు వేల ఇరవై మూడు నుంచి చనిపోయినటువంటి, అంటే పెన్షన్ పొందుతూ ఒక వ్యక్తి పెన్షన్ పొందుతూ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఒకటో తేదీ నుంచి కనుక చనిపోయి ఉండుంటే ఆటోమేటిక్గా వాళ్ళ భార్యకి ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ అవుతూ ఎనభై నాలుగు అప్లికేషన్లు మనకి మున్సిపాలిటీకి రావటం జరిగింది. అందులో మనం ప్రస్తుతము వెరిఫై చేసి యాభై ఏడు పెన్షన్లు అర్హమైనటువంటివిగా మనం గుర్తించడం జరిగింది. మిగిలినవి కొంతమంది భార్యలు కూడా చనిపోవటం, కొంతమంది ఊరు వదిలేసి వెళ్ళిపోవటం, అంటే నాన్ రెసిడెంట్ ఆంధ్రప్రదేశ్గా ఉండటం గుర్తించాము. మిగతావి కూడా వెరిఫికేషన్ జరుగుతోంది. ఈ ఇందులో అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇంకెవరైనా సరే ఈ పెన్షన్ పొందుతూ మరణించినటువంటి వారి తాలూకా భార్యలు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి ఇంతవరకు కనుక ఎవరైనా రాకపోయినట్లయితే, ఒకవేళ వాళ్ళ పేర్లు రానట్లయితే కనుక సంబంధిత సచివాలయంలో కానీ మున్సిపల్ కార్యాలయంలో కానీ సంప్రదించి తగు డాక్యుమెంట్లు, మరణ ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు కనుక సబ్మిట్ చేసినట్లయితే వారి పేర్లను కూడా ఎన్రోల్ చేయడం జరుగుతుందని తెలియపరచడం జరుగుతోంది. అంతేకాకుండా ముఖ్యంగా హ్యాండిక్యాప్డ్కి సంబంధించి ఏవైతే ఈ వికలాంగత్వానికి సంబంధించినటువంటి పెన్షన్స్ తాలూకా మనం ఓన్లీ సదరం సర్టిఫికేట్ తెచ్చుకుంటే మాత్రమే అర్హత ఉంటుంది. అది కొద్ది నెలల తర్వాత మొన్న స్లాట్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ సచివాలయంలో మీరు గనక ముందుగానే వెళ్ళి మీ యొక్క ఫోన్ నెంబరు వివరాలు చెప్పినట్లయితే స్లాట్ రిలీజ్ అయ్యటానికి ముందే మీకు ఇంటిమేషన్ ఇచ్చి ఆ స్లాట్ బుక్ అయ్యే విధంగా చేసేటటువంటి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సేవలను వినియోగించుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను.